హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే అందరికీ ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక విషయం నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. చాలా బాగుంటుంది ఇల్లు. మీకు నచ్చినా నచ్చకపోయినా మాత్రం ఒక లైక్ మాత్రం చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఏదైనా సరే మీరు అమ్ముకోవాలి, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నాకు ఒకే ఒక కాల్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు చేయవలసింది ఏమీ లేదు, ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, దయచేసి వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు ఆ మైక్ పట్టుకున్న ఆయనే ఈ బిల్డింగ్ కట్టిన ఓనర్ గారు. మీరు మరిన్ని వివరాల కొరకు డైరెక్ట్ ఓనర్నే సంప్రదించవచ్చు. ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఈ ఓనర్ గారే ఈ బిల్డింగ్ని అమ్ముకుంటున్నారు, మధ్యవర్తులు అనేది లేకుండా అమ్ముకుంటున్నారు. చూడండి, ఇది టీవీ యూనిట్ ఏరియా ఫ్రెండ్స్. ఆయనే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. టీవీ యూనిట్ ఏరియా చాలా బాగుంది కదా. అలాగే హాల్ కూడా క్లియర్గా మీరు క్లియర్గా చూడండి దయచేసి. హాల్ కూడా చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. హాల్లో కూడా విండోస్ సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు, ప్లస్ పీవీసీ విండోస్ వేయడం జరిగింది. డస్ట్ కానీ ఎటువంటి మస్కిటోస్ కానీ ఏమీ రావు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా ఒక కప్బోర్డ్స్ తయారు చేశారు, బాగుంది కదా, వెరీ నైస్. అలాగే ఈ ఇంటి యొక్క ప్రత్యేకతలు ఆయన మీకు క్లియర్గా చూపిస్తున్నారు. నేనైతే వాయిస్ రూపంలో తెలియజేస్తున్నాను, దయచేసి చూడండి. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. సైడ్కి కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగింది. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి కూడా ఏ ఇబ్బంది పడక్కర్లేదు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వరకు మనం హాల్ చూసాం కదా, అలాగే దేవుడి గది కూడా చూస్తున్నాము. దయచేసి క్లియర్గా చూడండి. ఇది దేవుడి గది. దేవుడి గది ఒకసారి చూసేటట్టయితే ఎంత బాగుందో కూడా చూడండి ఫ్రెండ్స్. పైన పాల్ సీలింగ్ చేశారు దేవుడి గదిలో. ఒక విండో ఇవ్వడం జరిగింది. అలాగే దేవుడికి కూడా ఒక పీఠకం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ స్పేస్ కనిపించే ఈ ఓపెన్ స్పేస్ మొత్తం ఇది మనకి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. కనిపించే ఓపెన్ స్పేస్ మొత్తం డైనింగ్ ఏరియా. అలాగే విండోస్, రెండు విండోస్ ఇవ్వడం జరిగింది. అంటే వెంటిలేషన్కి కూడా కొదవలేదు, ఏ ఇబ్బంది ఉండదు, చల్లటి గాలి వస్తుంది వెంటిలేషన్ ఈ రెండు విండోస్ ఇవ్వడంతో. అలాగే చూడండి, ఆయన చూపిస్తున్నారు, ఇది మొత్తం డైనింగ్ ఏరియా అనేసి చూపిస్తున్నారు. అలాగే కప్బోర్డ్స్ కూడా బాగున్నాయి కదా, డైనింగ్ ఏరియాలో కప్బోర్డ్స్ బాగున్నాయి. పైన పాల్ సీలింగ్ కూడా బాగుంది అనేసి చూపిస్తున్నారు.
బాగున్నాయి కదా, పైన పాల్ సీలింగ్ బాగున్నాయి. బా ప్రతిదీ కూడా సీలింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఈ ఇంటికి. అలాగే మనం ఈ ఇల్లు ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్, మెయిన్ సింహద్వారం వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ ఫ్రెండ్స్. మనం సౌత్ ఫేసింగ్ కాబట్టి బ్యాక్ సైడ్ కొంచెం ఇలాగా విశాలంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ స్పేస్ అంతా చాలా విశాలంగా ఉంది. అలాగే దీనికి కామన్గా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ కూడా బాగుంది ఫ్రెండ్స్, వెరీ నైస్. అలాగే ఇది నూట తొంభై ఐదు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. చాలా అద్భుతంగా కట్టారు ఫ్రెండ్స్. దయచేసి ఒకసారి క్లియర్గా మీరు చూడాలి, మీ కళ్ళతో మీరు చూడాలి. వీడియో చూసిన తర్వాత మీ కళ్ళతో మీరు చూడాలి అనేసి అంటే డైరెక్ట్ ఓనర్నే సంప్రదించండి, ఆయనే మీకు దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తారు ఫ్రెండ్స్. ఈ బ్లాక్ గ్రానైట్ మొత్తం చూడండి, ఇది ఎల్ షేప్లో ఇవ్వడం జరిగింది కిచెన్లో. కిచెన్ కూడా బాగా విశాలంగా ఇచ్చారు. ఈ కప్బోర్డ్స్ కూడా బాగా తయారు చేశారు ఫ్రెండ్స్, ఎందుకంటే వుడ్ కూడా మంచి వుడ్తో, అలాగే ఫినిషింగ్ బాగుండే వుడ్ తయారు తో తయారు చేశారు ఫ్రెండ్స్. మాడ్యులర్ కిచెన్ ఆయన అన్నీ చూపిస్తున్నారు, దయచేసి చూడండి కిచెన్లో. అలాగే ఈ వాల్ టైల్స్ కూడా ప్రత్యేకంగా తయారు చేయించారు ఫ్రెండ్స్, బాగున్నాయి కదా వాల్ టైల్స్. ఇక్కడ కూడా సైడ్కి సపరేట్ డిఫరెంట్గా కిచెన్లో తయారు సెటప్ చేశారు ఫ్రెండ్స్. ఇది అది కూడా బాగుంది కదా, వెరీ ఎక్సలెంట్ అనేసి చెప్తాను నేను. ఇక్కడ మనం ఆ ఆ స్పేస్లో మాత్రం ఏదైనా గ్యాస్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, అక్కడ గ్యాస్ స్టవ్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కిచెన్ మొత్తం చూసేసాం కాబట్టి ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూడటానికి వెళ్దాము. మెయిన్గా ముందు మాస్టర్ బెడ్రూమ్ చూడాలి కాబట్టి మాస్టర్ బెడ్రూమ్ ఎంత విశాలంగా ఉందో కూడా దయచేసి చూడండి. ఇది మొత్తం డోర్ వచ్చేసరికి వాటర్ ప్రూఫ్ డోరు. ప్రతి గుమ్మానికి కూడా ప్రతి విండోకి కూడా బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్ పెయింటింగ్స్తో ఎక్సలెంట్గా పెద్ద విండో ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్లో. పైన పాల్ సీలింగ్ కూడా కలర్ఫుల్గా ఉన్నది. చాలా పెద్ద బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది, బాగుంది కదా. ఈ రూమ్లో రెండు రెండు వెంటిలేషన్కి రెండు విండోస్ ఇవ్వడం జరిగింది. కప్బోర్డ్స్ కూడా అబ్బో బాగున్నది, కలర్ఫుల్గానే ఉంది ఫ్రెండ్స్, చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. వావ్, కప్బోర్డ్స్ లోపల పెయింటింగ్ చూడండి, జిగేలుమంటుంది, <laughs> భలే ఉంది, నాకైతే చాలా నచ్చింది, బాగుంది కదా. ఆయన ప్రతిదీ చూపిస్తున్నారు, దయచేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనం బాత్రూమ్ చూడడానికి వెళ్దాము. బాత్రూమ్ డోర్ కూడా బాగుంది, మంచి డోరు.
అది S S doors door and door friends అది. అలాగే బాత్రూమ్ కూడా ఎంత విశాలంగా ఉందో కూడా క్లియర్గా ఒకసారి మీరు గమనించండి. వెంటిలేషన్ ఎలాగ ఉంది, పైన పాల్ సీలింగ్ చేశారా లేదా కూడా చూడండి. పాల్ సీలింగ్ చేసేసే ఉంది. ఇల్లు వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ నూట తొంభై ఐదు గజాల్లో కట్టారు. Two B H K building friends. ఇప్పటి వరకు మనం హాల్ చూసాము, కిచెన్ చూసాము, దేవుడి గది చూసాము, అలాగే కప్బోర్డ్స్ మొత్తం అన్ని ఎలా ఉన్నాయి అనేది కూడా చూసాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి చూడండి. ఈ ఇంటి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా రేట్ మాట్లాడుకోవచ్చు. ఆగండి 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 ఆగండి, రేట్ ఎక్కువ అనేసి అనుకోవద్దు. ఈ ఏరియాలో ఆ వాల్యూ ఉన్నది ఫ్రెండ్స్. అందుకనేసి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేట్ అయితే బాగా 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 తగ్గుతారు ఫ్రెండ్స్, అది మాత్రం గమనించండి. ఇది చెప్పేది మాత్రం దయచేసి వినండి ఫ్రెండ్స్, ఎందుకంటే రేట్ అయితే బాగా బాగా కొంచెం తగ్గే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు చిన్న బెడ్రూమ్ చూస్తున్నాము. అలాగే దానికి కప్బోర్డ్స్ కూడా చూపిస్తున్నారు ఆయన, అది కూడా ఒకసారి మనం చూసేద్దాము. ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు, అందులో తగ్గుతున్నారు. డైరెక్ట్ ఓనర్నే అడగండి, ఆయనే మీకు వివరాలు తెలియజేస్తారు. పైన పాల్ సీలింగ్ బాగుంది, ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క విధంగా తయారు చేశారు. వెంటిలేషన్ విషయానికి కూడా ఏ ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే క్లియర్గా నేను వివరిస్తున్నాను చూడండి. రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రాయుడుపాలెంలో మంచి రెసిడెన్షియల్ ఏరియా, టీచర్స్ కాలనీ అనేసి అంటారు ఫ్రెండ్స్. ఆ టీచర్స్ కాలనీ దగ్గర వినాయకుడి గుడి అనేసి ఉంటుంది. ఆ వినాయకుడి గుడి వీధిలోంచి డైరెక్ట్గా మనం జస్ట్ వినాయకుడి గుడి దగ్గర నుంచి ఎంతో కాదు ఫ్రెండ్స్, జస్ట్ ఒక వంద నూట యాభై మీటర్ల దూరంలోనే ఈ బిల్డింగ్ డైరెక్ట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు అడ్రస్ ఎందుకు నేను చెప్పడం, డైరెక్ట్ ఓనరే కాబట్టి, ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ ఓనర్దే కాబట్టి ఆయన్నే మీరు సంప్రదిస్తే ఆయనే మీకు వివరాలన్నీ చెప్తారు, ఆయనే మీకు లొకేషన్ కూడా పంపిస్తారు. అది కూడా ఈజీయే కదా. అలాగే టీచర్స్ కాలనీ అంటే మంచి క్లాస్ ఏరియా, ప్రతి ఒక్క ఎంప్లాయీ అందరూ రకరకాల వ్యాపారస్తులు కానీ అలాగే పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కానీ ఈ టీచర్స్ కాలనీలోనే ఉంటారు రాయుడుపాలెంలో. బాగుంటుంది కదా చూడండి. ఈ స్పేస్లో మనం ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఒకసారి పైన టెర్రస్ మీద కూడా ఆయన చూపిస్తారు, ఒకసారి చూసేద్దాము. నూట తొంభై ఐదు గజాల్లో south facing building Rayudupalem teachers కాలనీలో కట్టడం జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇంటి లోపల మొత్తం ఇంటీరియర్ ఎంత అందంగా ఉందో మొత్తం మీ కళ్ళతో మీరు చూశారు. ఇప్పటి వరకు ఆ బిల్డింగ్ ఓనర్ గారే ఓపికతో మనకి ఈ ఇంటి యొక్క వివరాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాయిస్ రూపంలో నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. దయచేసి ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో ద్వారా చూసినందుకు ఏదైనా ఇబ్బందికరమైన డౌట్ వచ్చింది అనేసి అంటే డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ గారికి కాల్ చేసి సంప్రదించండి. Thank you for watching Guru YouTube T V.